హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈ రోజు ఇప్పటి వరకు రెండు మండీలకు యాక్షన్ కంప్లీట్ అయిందంటే టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా ఈ రోజు స్టాక్ గమనిస్తే గనక కొన్ని మండీల వరకు చాలా వరకు తక్కువ స్టాక్ వచ్చిందండి. కొన్ని మండీలకు నిన్న వచ్చిన మాదిరిగానే వచ్చింది. యావరేజ్గా చూస్తే గనక నిన్నటితో పోలిస్తే స్టాక్ అనేది ఒక టెన్ ఇంకా ట్వంటీ పర్సెంట్ స్టాక్ అనేది తగ్గిందండి. ఇక రేట్ల విషయానికి వస్తే గనక ఇప్పటి వరకు రెండు మండీల వరకు యాక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. మొదట జీపీఆర్ మండీలో చూస్తే గనక ఇరవై ఏడు కేజీల బాక్స్ నాలుగు వందల రూపాయల నుండి ఐదు వందల రూపాయల వరకు జీపీఆర్ మండీలో టాప్ రేట్లు అనేది పడిందండి. భాగ్యలక్ష్మి మండీలో చూస్తే గనక మూడు వందల రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి నాలుగు వందల అరవై రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. ఇప్పటి వరకు రెండు మండీలు మాత్రమే జరిగిందండి యాక్షన్. భాగ్యలక్ష్మి మండి మరియు జీపీఆర్ మండి టాప్ రేటు ఐదు వందల రూపాయలు అండి. ఇంకా చాలా మండీలో దాదాపుగా చూస్తే కనుక ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు మండీలో యాక్షన్లు జరగాల్సింది. ఇంకా టాప్ రేట్లు ఏమన్నా ఆరు వందలు ఆరు వందల యాభైకి రీచ్ అవుతున్నాయేసి వెయిట్ చేసి చూస్తాం. ఇది ఈ రోజు మదనపల్లి మార్కెట్లో ఇప్పటి వరకు ఉండేటువంటి టమాటో రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.